హైదరాబాద్ యువకుడు అరుదైన ఘనత సాధించాడు. స్నేహితులతో ఆడుకోవాల్సిన వయసులో పర్వతాలను అధిరోహించడమే అభిరుచిగా మార్చుకున్నాడా కుర్రాడు. 16 ఏళ్ల చిరుప్రాయంలోనే ప్రపంచంలోని 7 ఖండాల్లో 7 ఎత్తైన పర్వతాలను అధిరోహించి రికార్డు సృష్టించాడు. ఈ ఘనత సాధించిన పిన్న వయస్కుల్లో ప్రపంచంలో రెండవ వ్యక్తిగా, దేశంలో మొదటి బాలుడిగా చరిత్ర సృష్టించాడు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వత శిఖరం మౌంట్ ఎవరెస్టును విశ్వనాథ్ కార్తికేయ పడకంటి అనే యువకుడు 16 ఏళ్లకే అధిరోహించాడు. దీంతో ప్రపంచంలోని 7 ఖండాల్లో అత్యంత ఎత్తైన 7 శిఖరాలను అధిరోహించి 7 సమ్మిట్ అడ్వెంచర్ పూర్తి చేశాడు. ప్రపంచంలో ఈ ఘనత సాధించిన రెండో పిన్న వయస్కుడుగా, తొలి భారతీయునిగా విశ్వనాథ్ చరిత్ర సృష్టించాడు. నగరంలోని బాలానగర్కు చెందిన రాజేంద్ర ప్రసాద్, లక్ష్మీ దంపతుల కుమారుడు విశ్వనాథ్ కార్తికేయకు చిన్నప్పటి నుంచే పర్వతారోహణపై ఆసక్తి ఉండేది. ఎవరెస్ట్ అధిరోహించాలనే లక్ష్యంతో 5 ఏళ్లుగా భారత సైన్యంలో సేవలందించిన మౌంటైనీర్ రోమిల్ బర్త్వాల్ వద్ద శిక్షణ పొందాడు. పట్టుదలతో పర్వతారోహణ ప్రారంభించిన విశ్వనాథ్ 5 ఏళ్లలో శారీరకంగా, మానసికంగా అనేక సవాళ్లను తట్టుకుని ఇప్పటి వరకు 20కి పైగా శిఖరాలు అధిరోహించాడు. ఈ సంవత్సరం ఎవరెస్ట్ ఎక్కాలనే లక్ష్యంతో ఏప్రిల్ 7న హైదరాబాద్ నుంచి బయలుదేరిన విశ్వనాథ్ నేపాల్లోని కాఠ్మాండు చేరుకుని అక్కడ ప్రత్యేక శిక్షణ తీసుకున్నాడు. జూన్ 18న ఎవరెస్ట్ సాహసయాత్రను ప్రారంభించిన విశ్వనాథ్కు శిఖరంపైకి చేరుకోవడానికి 10 రోజుల సమయం పట్టింది. ప్రతికూల పరిస్థితులను తట్టుకొని మంగళవారం ఉదయం విశ్వనాథ్ మరో ముగ్గురితో కలిసి ఎవరెస్ట్ శిఖరంపైకి చేరుకున్నాడు.